Hi guys, this is Veerendra and welcome to my channel. Guys, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. జియో ఫైబర్కి సంబంధించి చాలామంది ఇన్స్టలేషన్ సంబంధించి వీడియోస్ కానీ స్పీడ్ టెస్ట్లు కానీ ఇలాంటి చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. ఇది ఆ టైప్ వీడియో అయితే కాదు. ఇది ఒక ఇంట్లో ఇన్స్టాలేషన్ చేయించి మనం పక్కింటికి కానీ ఆ ఇంట్లో ఇంకో చోట ప్లేస్కి కానీ మార్చాలనుకుంటే, అంటే జియో ఎయిర్ ఫైబర్ కనెక్షన్ని మార్చాలంటే సర్వీస్ సెంటర్ వాళ్ళు వచ్చే మార్చాలా, లేదు మనం మార్చితే వర్క్ అవుతుందా అనే కాన్సెప్ట్లో నేను అవతల పక్క రూమ్లో మాది జియో ఎయిర్ ఫైబర్ అయితే ఇన్స్టాల్ చేశారు. ఇప్పుడు ప్రెసెంట్ ఈ రూమ్లో నేను వర్క్ చేసుకునేది ఆ రూమ్ నుంచి ఈ రూమ్కి మార్చుతున్నాను. అలాగే పైన అవుట్డోర్ యూనిట్ ఏదైతే ఉందో అది కూడా ప్లేస్ అయితే మార్చుతున్నాను అనమాట. వర్క్ అవుతుందా లేదా అనేది కూడా మార్చిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఒకసారి ఛానల్లో కంటెంట్ అయితే చూడండి, కంటెంట్ నచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. నేను కర్ణాటకలో ఉన్నప్పుడు మాకు ఎయిర్ ఫైబర్ కనెక్షన్స్ అయితే ఇచ్చారనమాట. దానివల్ల నేను వీడియో పోస్ట్ చేయడానికి అయితే అవ్వలేదు. సో అయినా మీకు ఇప్పుడు కనెక్షన్స్ ఎలా ఇచ్చారు ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కనెక్షన్స్ ఎలా ఇచ్చారని తెలిస్తేనే మీరు మార్చేటప్పుడు అన్ని కనెక్షన్స్ మళ్ళీ ప్రాపర్గా ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. గాయస్, ఇక్కడ పైనుంచి వచ్చిన అవుట్డోర్ యూనిట్ నుంచి వచ్చిన కనెక్షన్ ఏదైతే ల్యాన్ కేబుల్ ఉందో అది వచ్చేసరికి ఈ అడాప్టర్కి అయితే కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. ఈ అడాప్టర్ ఏంటంటే పైన ఉన్న అవుట్డోర్ యూనిట్ కి పవర్ ఇస్తుంది, అలాగే లోపల ఉన్న వైఫై రౌటర్ ఏదైతే ఉందో దీనికి కూడా పవర్ ఇస్తుంది అనమాట. దీనికి వచ్చేసరికి పైనుంచి వచ్చిన వైర్ దీనికి ఇచ్చాం కదా, దీని నుంచి రెండు వైర్లు అయితే వస్తాయి. ఒకటి ఆర్జే ఫార్టీ ఫైవ్ జాక్ ఒకటి ఉంది, అలాగే డీసీ పోర్ట్ అయితే ఒకటి ఉంది అనమాట. ఇలా రెండు ఉంటాయి. ఇవి రెండు ఏంటంటే ఇక్కడ ఆర్జే ఫార్టీ ఫైవ్ జాక్ వచ్చేసరికి ఈ బ్లూ దాంట్లో కనెక్ట్ చేసుకుంటాం, అలాగే ఈ డీసీ పోర్ట్ అయితే మనకి ఇక్కడ వోల్టేజ్ దాంట్లో కనెక్ట్ చేసుకుంటాం. మనకి ఈ నాలుగు ఎల్లో కలర్ పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కంప్యూటర్స్ కానీ మనకి internet R J forty five jack support ఉన్న ఏ డివైజ్లకైనా దీని నుంచి కనెక్ట్ చేసుకోవచ్చు. ఏదైతే సెటాప్ బాక్స్ ఉందో సెటాప్ బాక్స్ కూడా దీని నుంచి కనెక్ట్ చేస్తున్నాం అనమాట. అంటే మనకి ఏదైతే setup box R J forty five jack ఉందో దీని నుంచి ఇక్కడ ఈ నాలుగు పోర్ట్లు ఏదో పోర్ట్ కనెక్ట్ చేస్తే మనకి టీవీ ఛానల్స్ అవి వస్తాయి అనమాట. అలాగే దీనికి కూడా రెండు యూఎస్బి సాకెట్స్ ఉన్నాయి, అలాగే హెచ్డిఎంఐ పోర్ట్ ఉంది, అలాగే డీసీ పోర్ట్ అయితే ఉంది. దీనికి కూడా సపరేట్ అడాప్టర్ అయితే ఇచ్చారు. మనకి ఇక్కడ చూడొచ్చు జియో అడాప్టర్. ఈ అడాప్టర్ నుంచి మనకి సెటాప్ బాక్స్ కూడా వైర్ అయితే వెళ్తుంది అనమాట. సో ఓవరాల్గా కనెక్షన్స్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎప్పుడన్నా మీరు తీసి క్లీన్ చేసుకోవాలనుకున్నా సరే ఈజీగా పెట్టుకోవచ్చు. పైనుంచి రిసీవర్ వైర్ అడాప్టర్కి ఇచ్చి అడాప్టర్ నుంచి వచ్చింది వైఫై రౌటర్కి ఇవ్వాలి, అలాగే రౌటర్ నుంచి సెటాప్ బాక్స్కి ఇవ్వాలి, సెటాప్ బాక్స్కి డైరెక్ట్ పవర్ ఇవ్వాలి. గాయస్, ఓవరాల్గా రెండు అడాప్టర్లు అయితే వస్తాయి అనమాట పవర్కి. మీకు మొత్తం కనెక్షన్స్ అన్నీ అర్థమైనాయి అనుకుంటున్నాను. ఇప్పుడు మనం పైన ఉన్న రిసీవర్ని మొత్తం ఓపెన్ చేసి అసలు ఏమేమి ఉన్నాయి కనెక్షన్స్, అలాగే ప్లేస్ మార్చేటప్పుడు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా చెప్తాను, చూడండి.
గాయస్, పైన ఉన్న రిసీవర్ని ప్లేస్ మార్చక ముందు అసలు స్పీడ్ ఎంత వస్తుందో చూద్దాం. నా ప్లాన్ వచ్చేసరికి thirty M B P S speed, upload download మనకి అరౌండ్ థర్టీ ఎంబీబీఎస్ దాకా రావాలి. ఎంత వస్తుందో చూద్దాం. గాయస్, మనకి వచ్చేసరికి డౌన్లోడ్ వచ్చేసరికి థర్టీ ఎంబీబీఎస్ దాకా వస్తుంది, అప్లోడ్ వచ్చేసరికి ట్వంటీ సెవెన్ ఎంబీబీఎస్ అయితే వస్తుంది. మనం ప్లేస్ మార్చి తర్వాత మళ్ళీ స్పీడ్ టెస్ట్ చేద్దాం, ఎలా వస్తుందో ఏంటో చూద్దాం.
గాయస్, మన అవుట్డోర్ యూనిట్ అయితే ఇక్కడ ఉంది. దీని నుంచి వైర్ వచ్చేసరికి కిందకైతే ఇచ్చారనమాట. ఇప్పుడు దీని ప్లేస్ మార్చేసి మనం ఇక్కడ నుంచి తీసి ఇక్కడైతే ఇవ్వాలన్నమాట. ఇక్కడ ఇక్కడ పెట్టుకుందామని అడ్డం లేకుండా. అంటే మన టవర్ అయితే మీకు కనిపిస్తుంది కదా, ఇదే టవర్. సో టవర్ విజిబిలిటీలో ఉంది కాబట్టి మనం ప్లేస్ మార్చినా పెద్ద ప్రాబ్లం ఉండదు. అంటే మనం సిగ్నల్ టెస్ట్ చేయాలి అలా ఏం లేదు. దూరం ఉన్న వాళ్ళు అయితే కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూద్దాం. బట్ అక్కడ ప్లేస్ మార్చితే పని చేస్తా లేదో నాకు తెలియదు, నేను ఫస్ట్ టైమే కదా. సో చూద్దాం ఓపెన్ చేసి ఎలా ఉడదీయాలి ఏంటనేది కూడా చూద్దాం. గాయస్, దీనికి వచ్చేసరికి టెన్ ఎంఎం స్క్రూస్ అయితే ఉన్నాయి, లూజ్ చేసుకుందాం. యాంటీ క్లాక్ డైరెక్షన్లో తిప్పితే మనకి పోతాయి అనమాట. రెండు స్క్రూస్ తీసేస్తే అవుట్డోర్ యూనిట్ మొత్తం ఇలా ఓపెన్ అవుతుంది. అలాగే బాటంలో వచ్చేసరికి ఈ స్క్రూ ఏదైతే ఉందో దీన్ని యాంటీ క్లాక్ డైరెక్షన్లో తిప్పామనుకోండి, మనకి R J forty five jack connect చేసింది కనిపిస్తుంది అనమాట. సో దీనికి కూడా సేమ్ అంతే, జస్ట్ క్లిప్ ఇలా నొక్కి తీసేస్తే సరిపోతుంది. ఈ యూనిట్ అంతా పక్క పెట్టేసుకుందాం. ఇప్పుడు ఏదైతే ఈ స్క్రూస్ ఉన్నాయో ఈ స్క్రూస్ అయితే ఈ రెండు స్క్రూస్ తీసేస్తే ఈ సాకెట్ వచ్చేస్తుంది. ఇది అక్కడ బిగించుకోవాలి. సాకెట్ అయితే తీసాను అనమాట. ఇది మనం బిగించుకోవాలి. ఇప్పుడు ఇది వాల్కి బిగించడానికి జస్ట్ ఈ రెండు హోల్స్ ఏదైతే ఉన్నాయో ఈ హోల్స్ పెట్టి మనం ఇక్కడైతే బిగించుకుందాం. తగలకుండా ఉంటుంది, ఎవరికి అడ్డం లేకుండా కూడా ఉంటుంది. ఈ సాకెట్ ఏదైతే ఉందో ఈ సాకెట్కి మార్క్ చేసుకున్నాను అనమాట. మార్క్ చేసుకుని అక్కడ హోల్స్ అయితే వేసుకుంటున్నాను. రెండు హోల్స్ అయితే వేసుకున్నాం. ఇప్పుడైతే స్క్రూస్ ఫిట్ అవ్వడానికి సీళ్ళు అయితే వేసుకున్నాం అనమాట. చెక్ అయితే వేసాం. గాయస్, మొత్తం ఇన్స్టలేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే జస్ట్ మీకు ఏదైతే టవర్ ఫేసింగ్ ఉందో టవర్ ఫేసింగ్లో అయితే పెట్టాను అనమాట. వైర్ అయితే ట్యాగ్ వేసేసి మీకు కనెక్షన్ అయితే కిందకి ఇచ్చేసాను. వైరు కిందకి వెళ్ళి చెక్ చేయాలి. చేంజ్ చేశాను, మరి సిగ్నల్ వస్తుందో లేదో కూడా చూద్దాం.
గాయస్, ఇప్పుడైతే టైం అయితే చూడొచ్చు, పన్నెండు తొమ్మిది అయింది. ఇందాక నుంచి పైన ఇన్స్టాల్ చేసి ఇప్పుడే వచ్చాను అనమాట. మొత్తం రౌటర్ అంతా సెటప్ చేశాను. ఒకసారి ఇప్పుడు స్పీడ్ టెస్ట్ అయితే చేద్దాం, ఎంత స్పీడ్ వస్తుంది ఏంటనేది.
మనది థర్టీ ఎంబీబీఎస్ స్పీడే కాబట్టి మ్యాక్సిమం థర్టీ ఎంబీబీఎస్ఏ రావాలి. అంటే దానికన్నా తగ్గుద్దేమో అనుకున్నాను, బట్ యాంగిల్ మార్చినా తగ్గడం అంటే ఏం లేదు. యాజ్ it is మనకి ఏదైతే స్పీడ్ ఉందో అదే స్పీడ్ అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు, అప్లోడ్ డౌన్లోడ్ థర్టీ ఎంబీబీఎస్ అయితే వస్తుంది. ఈ పాయింట్ ఫోర్ పాయింట్ సెవెన్ ఈ పెద్ద లెక్క ఏం కాదు, కానీ థర్టీ ఎంబీబీఎస్ ఎగ్జాక్ట్గా వస్తుంది. ఇందాకది కూడా చూడొచ్చు, ఇప్పుడు చూడొచ్చు.
గాయస్, మనకి జియో టీవీ అనేది అంటే సెటాప్ బాక్స్ కూడా ప్రాపర్గానే వర్క్ అవుతుంది. ఇప్పుడు ఆన్ చేశాను, మీకు ఆన్ అయిన తర్వాత మీకు చూపిస్తాను అన్ని ఛానల్స్ అన్ని కరెక్ట్గా వస్తున్నాయా లేదా అనేది. కానీ సెటాప్ బాక్స్లో కొంచెం ల్యాగ్ అయితే ఉంది. ఆ ల్యాగ్ వల్ల ఏంటంటే సరిగ్గా అంటే వాయిస్ అసిస్టెంట్ అలాంటి ఎనేబుల్ చేసేటప్పుడు సరిగ్గా వర్క్ అవ్వట్లేదు అనమాట. అదొకటే ఇష్యూ అనిపించింది వాయిస్ అసిస్టెంట్ దగ్గరే, మిగతాదంతా బాగానే ఉంది. జియో టీవీ అయితే ఓపెన్ చేసి ఏదైనా ఛానల్ అయితే పెట్టి చూద్దాం. అంటే మనకి ఇది మొత్తం మార్చిన తర్వాత ఎల్జీ టీవీ మాది పెద్దది, దాని నుంచి ఇన్ఫినిక్స్ టీవీకి అయితే పెట్టాను ప్రజెంట్ ఈ రూమ్లోకి. నేను జియో టీవీ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. కొంచెం ల్యాగ్ ఉంది చూసారా, అంటే ఈ బాక్స్లోనే కొంచెం ల్యాగ్ అవుతుంది, కొంచెం ఫ్రేమ్స్ స్ట్రక్ అవడం అలాంటివి అయితే అవుతున్నాయి అనమాట. ఇప్పుడు మీకు కార్టూన్ నెట్వర్క్ పెడదాం. సో ఇంటర్నెట్ బేస్డ్ కాబట్టి ఇది కొంచెం టైం అయితే తీసుకుంటుంది, బట్ ఛానల్స్ అన్నీ ప్రాపర్గానే వర్క్ అవుతున్నాయి.
పైరేట్స్ కూడా నిజమైన పైరేట్సా?
ఛానల్స్ కూడా మార్చి చూద్దాం. సో అన్నీ ప్రాపర్గానే వర్క్ అవుతున్నాయి, కానీ ఛానల్ మార్చినా కానీ ఇలా టైం అయితే తీసుకుంటుంది. ఇది చూడండి, ఇప్పుడు మళ్ళీ ఛానల్ మార్చాం, కొంచెం ఇంటర్నెట్ మీద కాబట్టి మళ్ళీ అది లోడ్ చేసుకొని టైం తీసుకుంటుంది. కానీ ప్లేస్ మార్చిన తర్వాత కూడా ప్రాపర్గానే వర్క్ అవుతుంది. నాకైతే బాగానే అనిపించింది.
గాయస్, మొత్తానికి జియో Air Fiber కనెక్షన్ అయితే ఇన్స్టాల్ చేసి ఒక టూ డేస్ వాడిన తర్వాత మీకు వీడియో పోస్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఇంట్రో కానీ స్టార్టింగ్లో కానీ ఇది కానీ నేను టూ డేస్ వాడిన తర్వాత మీకు అప్డేట్ చేశాను. నాకు ప్రాపర్గా వర్కింగ్ కండిషన్ అంతా బాగానే ఉంది. అలాగే చాలామంది సిగ్నల్ ఇష్యూస్ వల్ల అలాగే కొంచెం టవర్స్ అయ్యి అప్డేట్ చేస్తున్నారు, దానివల్ల ఎయిర్ ఫైబర్ అయితే బాగాలేదని అంటే మంచి ఒపీనియన్ అయితే కలగలేదు. బట్ నాకైతే టవర్ అయ్యి ఫస్ట్లో ఇన్స్టాల్ చేసినప్పుడు బాగాలేదన్నారు, తర్వాత టవర్ అయ్యి అప్డేట్ చేసిన తర్వాత బాగానే ఉంది, స్పీడ్ అయితే బాగానే వస్తుంది. వాడగా వాడగా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది కూడా మన ఛానల్ అప్డేట్ చేస్తూ ఉంటాను. మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని టిప్స్ అయితే చెప్తాను. మీరు టవర్ సరౌండింగ్లో కనెక్షన్స్ అయితే ఇచ్చారు, ఆ కనెక్షన్స్ అన్నీ ఆ టవర్కి లింక్ చేసి ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు ఈ ఊరు నుంచి పక్క ఊరు తీసుకెళ్ళి అక్కడ వాడుకుందాం అంటే అవ్వదు. బట్ మీరు రెండు ఇళ్ళు మూడు ఇళ్ళు పక్క పక్కన మారుతున్నారు అంటే అంటే రెండు మూడు సందులు మారుతున్నా సరే మీరు ఈ రిసీవర్ని అలాగే అవుట్డోర్ యూనిట్ ఇండోర్ యూనిట్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టుకొని మనం అయితే యూస్ చేసుకోవచ్చు. ప్రాపర్గానే వర్క్ అవుతుంది. ఇవి టవర్ బేస్డ్, శాటిలైట్ బేస్డ్ కాదు, ఇవి టవర్ బేస్డ్ కాబట్టి టవర్తో మన ఐపీతో లింక్ అయి ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, మనం మార్చుకుంటే వర్క్ అవుతుంది. మీరు మీకు రాదు, టవర్ విజిబిలిటీలో లేదు అనుకుంటే కనుక మీ ఏరియా
జియో కనెక్షన్స్ ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అప్రోచ్ అయితే మీకు అరౌండ్ థౌజండ్ రూపీస్ అయితే ఛార్జ్ చేసి మీకు కనెక్షన్ అయితే మార్చుతారన్నమాట ఇక్కడి నుంచి అక్కడికి. మీకు అవన్నీ వస్తేనే చేసుకోండి, నేను ఫోర్స్ చేసేదేం లేదు. జస్ట్ ఇది మీకు యూస్ఫుల్ అవుతుంది మీరు మార్చుకోవడానికి, అలాగే కనెక్షన్స్ గురించి కూడా తెలుసుకుంటారని చెప్పేసి ఈ వీడియో అయితే చేశాను. వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you for watching.